హాయ్ హలో దోస్తులు, ఈరోజైతే మన భూపాలపల్లి జిల్లాలోని గాంధీనగర్ విలేజ్లో ఇండస్ట్రియల్ పార్క్ అయితే శంకుస్థాపన చేయడం జరిగింది. మన భూపాలపల్లి జిల్లాలో నిరుద్యోగ సమస్య ఎక్కువ ఉందని గ్రహించిన మన ప్రియతమ నాయకుడు, మన ఎమ్మెల్యే, పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, మన ప్రియతమ నాయకుడు మన సత్యన్న గారు ఇండస్ట్రియల్ పార్క్ను అయితే శాంక్షన్ చేయించి శంకుస్థాపన చేయడం జరిగింది. ఈ శంకుస్థాపనకు ముఖ్య అతిథులుగా మంత్రులు అయితే రావడం జరిగింది. మన శ్రీధర్ బాబు గారు, పొంగులేటి శ్రీనివాసరావు గారు, మన సీతక్క గారు రావడం జరిగింది. అలాగే వరంగల్ ఎంపీ కడియం కావ్యక్క గారు రావడం కూడా జరిగింది.
Sir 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 దూరం కొంచెం కొంచెం
Thank you thank you collector.
కొంచెం బ్యాక్ సార్. Photo side
ఇటు ఇటు ఇటు
ఒక్క నిమిషం, పోనీయండి, అటు పోనీయండి. బాబు ఒకసారి పోనీయండి. కొంచెం జరగరా, కొంచెం పోనీయండి.
రెడ్డి గారు రండి.
అట్లా
రామా సీతక్క.
దుబ్బక వెనకాల వెనకాల దుబ్బుతాను.
రండి.
Photo photo
రండి.
sir.
ఇంకోటి ఏమో.
చేస్తాను చేస్తాను చేస్తాను
నువ్వే
పెడుతున్నా నేను.
వేసిన దానికంటే వాళ్ళు ప్రశాంతంగా వేస్తే చెట్టు బాగుంటుంది.
ఏం కాదు, వాటర్లో పెట్టకూడదు, రాంగ్ లైన్.
రాలే రాలే ఫోటో రాలే.
మన ఎవరు అడ్డం ఉన్నారు వెనకాల?
అన్న, మీ- మీరు మీరు
మా యొక్క మహిళా సోదరిమణులకు ముఖ్యంగా మాది మిర్చి పండేటువంటి ఏరియా. ఈరోజు ఇక్కడ ఉమ్మడి జిల్లాలే కాకుండా రాష్ట్రంలోనే ఎక్కువ మిర్చి పండేటువంటి ఏరియా. పోయినసారి అయితే యాభై వేల క్వింటాల చొప్పున వరంగల్ మార్కెట్లో అమ్ముకోవడం జరిగింది.